Breaking news చూస్తున్నాం. హైదరాబాద్ మరోసారి వాన దెబ్బకు గజగజలాడుతోంది. నగరం నలుదిక్కులా కుండపోత వాన కురుస్తోంది. ఈదురుగాలులతో కూడిన వానకు మహానగరం కాస్త చిగురు టాకులా వణికిపోతోంది. రోడ్లపై వాన నీరు మోకాలి లోతు చేరాయి. దీంతో నగర రహదారులు చెరువులను తలపిస్తుండగా పెద్ద పెద్ద కార్లు సైతం పడవల్లా ఊగిపోతున్నాయి. ఇక కొన్ని చోట్ల అయితే టూ వీలర్స్ వాన నీటిలో తేలిపోతున్నాయి. హైదరాబాద్, సికింద్రాబాద్ ట్విన్ సిటీస్లోనే కాకుండా నగర శివార్లలోనూ వరుణుడు ప్రతాపం చూపిస్తున్నాడు. ఒక్కసారిగా విరుచుకుపడి జనాన్ని విలవల్లాడిస్తున్నాడు. చిన్న చినుకు పడినా నగరంలో ట్రాఫిక్ నగరం నరకం మామూలైపోయింది. అలాంటిది కుంభవృష్టి పడుతుండటంతో రోడ్లన్నీ నరకానికి పర్యాయపదంగా మారిపోయాయి. ముఖ్యంగా IT sector అంతా ఆగమవుతోంది. సరిగ్గా ఆఫీసులు ముగిసే సమయానికి భారీ వాన కురవడంతో IT employees traffic ట్రాప్లో చిక్కుకుపోయారు. ఐకియా సెంటర్, హైటెక్ సిటీ, రాయదుర్గం రోడ్లన్నీ వాహనాలతో నిండిపోయాయి. ట్రాఫిక్ పద్మ వ్యూహంలో చిక్కుకున్న జనం ఇంటికి ఎప్పుడు చేరుతామా అని ఎదురు చూస్తున్నారు. ఒక పక్క వాన, మరో పక్క ముందుకు కదలని వాహనాలతో తంటాలు పడుతున్నారు. ఇంటికి చేరే దారేది అంటూ బక్క చి బెక్క చచ్చిపోతున్నారు. ప్రస్తుతం ఆ విజువల్స్ చూస్తే కూడా అర్థమవుతోంది. ఎక్కడ చూసినా కూడా భారీ వర్షం కురుస్తోంది. మరోవైపు రహదారులన్నీ కూడా నీటితో మునిగిపోయి ఒక రకమైనటువంటి వరద వాతావరణమే కనిపిస్తోంది. ఇక ట్రాఫిక్ కష్టాలు తప్పించుకునేందుకు మెట్రో ఎక్కుదామన్నా అక్కడా కష్టాలు తప్పడం లేదు. మామూలుగానే సాయంత్రం ఐదు నుంచి తొమ్మిది వరకు మెట్రో ట్రైన్స్ అన్ని ఫుల్ అయిపోతూ ఉంటాయి. అలాంటిది వాన కురిసే సమయంలో మెట్రో ప్యాసింజర్స్ రెట్టింపు అవుతారు. ఇవాళ కూడా మెట్రో స్టేషన్లన్నీ కిక్కిరిసిపోగా మెట్రో ట్రైన్స్ ఫుల్ ప్యాక్ అయిపోయాయి. ట్రైన్లోకి ఎక్కే సందు కూడా దొరకక ప్యాసింజర్స్ తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక నగరంలో భారీ వాన దంచి కొడుతోంది. ఎటువైపు చూసినా ట్రాఫిక్ రద్దీ కనిపిస్తోంది. మరోవైపు రహదారులన్నీ కూడా వరదను తలపిస్తున్నాయి. మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కిరణ్ సిద్ధంగా ఉన్నారు. కిరణ్,
బలరాం, మరొకసారి హైదరాబాద్ నగరంలో కుండపోతగా వర్షం పడినట్టుగా మనమైతే చెప్పుకోవాలి. సుమారుగా ముప్పై నిమిషాల పాటు నగరం అంతటా కూడా మోస్తారు వర్షం నుంచి భారీ వర్షం పడినట్టుగా మనం చెప్పుకోవాల్సింది. ఇప్పటికీ చాలా చోట్ల వర్షం కురుస్తున్నట్టుగా తెలిసింది. ముప్పై ఐదు నిమిషాల పాటు, ఎందుకంటే గడిచిన కొద్ది రోజుల క్రితం కురిసిన వర్షంతో కూడా హైదరాబాద్ నగరం అంతా కూడా అతలాకుతమైన పరిస్థితి కనిపిస్తుంది. కానీ అనూహ్యంగా మరొకసారి హైదరాబాద్లో ముఖ్యంగా జిహెచ్ఎంసీతో పాటు జిహెచ్ఎంసీ అవుట్స్కట్ ప్రాంతాల్లో కూడా కుంభవృష్టిగా వర్షం పడినట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. సుమారుగా ముప్పై నిమిషాల పాటు భారీ వర్షం పడినట్టుగా మనమైతే చెప్పుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే నేను ఉన్న జూబ్లీహిల్స్తో పాటు బంజారాహిల్స్తో పాటు నగరంలో అన్ని సర్కిళ్ల వద్ద కూడా కుంభవృష్టిగా వర్షం పడినట్టుగా తెలుస్తుంది. మోకాళ్ళ లోతు పైగా నీళ్లు చేరుకున్నట్టుగా మనకైతే సమాచారం పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే సుమారుగా ఆరు నుంచి ఏడు సెంటీమీటర్ల పైగా వర్షం పడినట్టుగా అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. క్లౌడ్ బరస్ట్ కారణంగానే హైదరాబాద్ నగరంలో కుండపూర్తిగా వర్షం పడినట్టుగా మనకైతే సమాచారం అందుతుంది. అనూహ్యంగా ఒక్కసారిగా హైదరాబాద్ నగరంలో భారీ వర్షం పడడంతో నగరవాసులు కొంత ఇబ్బందులు పడిన పరిస్థితి కనిపిస్తుంది.
కిరణ్
ఎందుకంటే సాయంత్రం వేళల్లో ఆఫీసులు ముగించుకొని తిరిగి ఇళ్లకు వెళ్లే సమయం కావడంతో కూడా నగరవాసులు కొంత ఇబ్బంది పడ్డ పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా IT corridor ప్రతిసారి వర్షం పడ్డప్పుడు కూడా కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ప్రస్తుతానికైతే అదే పరిస్థితి మరొకసారి IT కారిడార్లో ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ముఖ్యంగా చాలా చోట్ల కూడా మోకాళ్ళ పైగా నీళ్ళు వచ్చినట్టు తెలుస్తుంది. మరొక గంట పాటు మోస్తారు నుంచి భారీ వర్షం హైదరాబాద్ అంతటా కూడా పడే అవకాశం ఉంటుంది. ఇప్పటికే హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో నగరవాసులంతా అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నారు.
కిరణ్
బలరాం
కిరణ్ సహజంగానే చినుకు పడిందంటే చాలు ట్రాఫిక్ సమస్య తీవ్ర స్థాయిలో ఉంటుంది. అటువంటిది కుంభవృష్టిగా వర్షం కురుస్తూనే ఉంది. విజువల్స్ చూస్తే అర్థమవుతోంది, మోకాల లోతుకు పైగా నీరు నిలిచిపోయిన సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. ఈ పరిస్థితుల్లో ట్రాఫిక్ సిచ్యువేషన్ ఏ రకంగా ఉంది, వాహనదారులు ఇక్కట్లు ఏ రకంగా ఉన్నాయి? మరోవైపు మెట్రో స్టేషన్లో కూడా కిక్కిరిసిన ట్రాఫికే రద్దీ ఉన్నట్టు తెలుస్తోంది. ఎటువంటి అప్డేట్స్ ఉన్నాయి?
బలరాం, సహజంగానే ఒక పది పది నిమిషాల పాటు వర్షం పడితే హైదరాబాద్ నగరం అంతా కూడా అతలకుతమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే సుమారుగా ముప్పై నుంచి ముప్పై ఐదు నిమిషాల పైగా కుంభపుష్టిగా వర్షం పడ్డది కాబట్టి ప్రస్తుతానికైతే నగరవాసులు చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలా చోట్ల ప్రధాన రహదారులన్నీ కూడా ఇటు వరద నీటితో చిక్కిపోయిన నేపథ్యంలో చాలా స్లోగా వాహనాలు కదులుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా అమీర్పేటతో పాటు I T corridor, Kondapur, Gachibowli, అటు రాయదుర్గం వంటి పరిసర ప్రాంతాల్లో అయితే వాహనాల కదలిక చాలా స్లోగా కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా జూబ్లీహిల్స్ నుంచి పంజాగుట్ట వెళ్లే మార్గం కూడా ప్రస్తుతానికైతే భారీగా వాహనాలు నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ముప్పై ఐదు నిమిషాల పైగా ఏకధాటిగా కుంభవృష్టిగా వర్షం పడింది కాబట్టి ప్రస్తుతానికైతే మోకాళ్ళ పైగా నీరు చేరుకున్నట్టుగా మనకి సమాచారం ఉంది. కాబట్టి మరొక అరగంట పైగా హైదరాబాద్ అంతటా ముఖ్యంగా జీహెచ్ఎంసీ లిమిట్స్ పరిధిలో కూడా భారీ వర్షం పడే అవకాశం ఉన్నట్టుగా ఇటు వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. కాబట్టి నగరవాసులంతా కొంత అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే గడిచిన కొద్ది రోజుల క్రితం చోటు చేసుకున్న పరిణామాలు చూసుకుంటే కూడా IT car అంతా కూడా సుమారుగా మూడు నుంచి నాలుగు గంటల పాటు ఒక మూడు కిలోమీటర్లు కదలాలంటే కూడా నరకయాత్ర అనిపించిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు సహజంగానే ముప్పై నిమిషాల పాటు ఏకధాటిగా కుంభవృష్టిగా వర్షం పడిందంటే నగరంలో పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే మాదాపూర్, హైటెక్ సిటీ, కొండాపూర్, గచ్చిబౌలి, అదేవిధంగా శేరిలింగంపల్లి, కూకట్పల్లి, అమీర్పేట్, అదేవిధంగా ఇటు పంజాగుట్ట వంటి ఏరియాలో కూడా వర్షం పడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఒకసారి మనం చూసుకోవచ్చు, మన నిన్న జూబ్లీహిల్స్ ప్రాంతంలో కూడా ప్రస్తుతానికైతే ఒక్కసారిగా భారీ వర్షం పడి ప్రస్తుతానికైతే కొంత మోస్తారు వర్షం అయితే పడుతుంది. ఇటువైపు కొంత ట్రాఫిక్ లేకపోయినా కానీ ఇటు జూబ్లీహిల్స్ సిగ్నల్ వద్ద నుంచి అటువైపు ఎన్టీఆర్ భవన్ భవన్తో పాటు అదేవిధంగా పంజాగుట్ట, శ్రీనగర్ కాలనీ వంటి ప్రాంతాలకైతే భారీగా ట్రాఫిక్ జామ్ ఇక్కడున్న పరిస్థితి కనిపిస్తుంది.
కిరణ్
మరొక వైపు మెట్రో కూడా బాగా రద్దీగా పెరిగినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే రాయదుర్గ నుంచి కూడా అక్కడ నుంచి స్టార్టింగ్ పాయింట్ ఉంటుంది, నాగోల్ వరకు ఉంటుంది కాబట్టి ఇటు భారీగా రాయదుర్గం మెట్రో స్టేషన్ కూడా ప్రయాణికులు భారీగా చేరుకున్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది, IT కారిడార్లో కొంత వర్షం పడ్డప్పుడు నగరవాసులు తీవ్ర ఇబ్బంది పడతారు కాబట్టి ప్రస్తుతానికైతే ఇటు ట్రాఫిక్ ఇక్కడ ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. కాబట్టి మరొక ఇరవై నుంచి ముప్పై నిమిషాల పాటు మోస్తారు నుంచి భారీ వర్షం పడేట్టుగా అవకాశం ఉన్నట్టుగా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. కాబట్టి నగర ప్రజలు కొంత అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే లోతట్టు ప్రాంతాల్లో భారీగా వరద నీరు చేరుకునే అవకాశం ఉంది కాబట్టి చూసుకొని బయటికి రావాలి. ఇక వివిధ ప్రాంతాలకు ఆఫీసులో పనులు ముగించుకొని గమ్యస్థానానికి వెళ్లే వాహనదారులు కావచ్చు, నగర ప్రజలు ఉంటారు కాబట్టి వారు కూడా కొంత ఆచితూచి ప్రత్యామ్నాయ మార్గాల్లో వెళ్ళాలని కూడా చూసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక హైదరాబాద్లో ఒకసారిగా భారీ వర్షం పడిన నేపథ్యంలో ఢిల్లీలో ఉన్న రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి కూడా హైదరాబాద్ ఉన్నతాధికారులు కొన్ని అత్యవసర ఆదేశాలు జారీ చేయడం తెలుసు. ఎందుకంటే సహజంగానే మరొక రెండు రోజుల పాటు తెలంగాణ అంతటా విస్తారంగా వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక ఈ రోజు అనుకోకుండా అనూహ్యంగా ముప్పై నిమిషాల పాటు వర్షం పడిన నేపథ్యంలో సీఎస్తో పాటు డీజీపీతో పాటు జీహెచ్ఎంసీ, హైడ్రా ఉన్నతాధికారులు కూడా అప్రమత్తం చేశారు. ఉన్నతాధికారులంతా సిబ్బంది అంతా కూడా రోడ్ల మీదకి వెళ్ళాలి, ఎక్కడైతే భారీగా వరద నీరు చేరుకుంటుందో ఆ ప్రాంతాలకు వెళ్ళి వాటిని గుర్తించి సహాయక చర్యలు చేయాలంటూ చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. చాలా చోట్ల అయితే మోకాళ్ళతో పైగా నీరు చేరుకున్నట్టుగా మనకైతే సమాచారం ఉంది.
కిరణ్
అత్తాపూర్ వంటి పరిసర ప్రాంతాల్లో కూడా ఒక పది నిమిషాల పాటు వర్షం పడితే కూడా అక్కడ రోడ్లన్నీ తటగా తరిపిస్తాయి. కాబట్టి ప్రస్తుతానికైతే మెహదీపట్నం, లకిడికపూల్, అత్తాపూర్, అదేవిధంగా ఇటు శంషాబాద్ వెళ్లే రూట్లో కూడా భారీగా వరద నీరు చేరుకున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతానికైతే మరికొద్ది సేపట్లో ఎక్కడెక్కడ ఈ భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయ్యాయి, భారీగా వరద నీరు చేరుకున్న దృశ్యాలు కూడా మనకు తెలుసు. ముఖ్యంగా మలక్పేటతో పాటు అటు దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్, హయత్ నగర్ పరిసర ప్రాంతాల్లో కూడా భారీ వర్షం పడిన నేపథ్యంలో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ నిలిచిపోయినట్టుగా తెలుసు. ఎందుకంటే మలక్పేట వంటి ప్రాంతాల్లో చిన్నపాటి వర్షం పడితే అక్కడ ఉన్న నిర్మించిన ఆ ఓఆర్బి ఏది ఉందో, ఆర్ఓబి ఉందో అది కూడా నిండిపోయే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ప్రస్తుతానికైతే అక్కడ కిలోమీటర్ల మేర ఇటు కోటి నుంచి మలక్పేట, దిల్సుఖ్ నగర్ పరిసర ప్రాంతాల్లో కూడా భారీగా ట్రాఫిక్ జామ్ నడుస్తుంది. ముఖ్యంగా అమీర్పేటతో పాటు కూకట్పల్లి, శేరిలింగంపల్లి, అటు చందానగర్, అదేవిధంగా కొండాపూర్, ఇటు మియాపూర్, హైటెక్ సిటీ, ఇటు గచ్చిబౌలి వంటి ప్రాంతాల్లో, మాదాపూర్ వంటి ప్రాంతాల్లో కూడా భారీగా ట్రాఫిక్ జామ్ అయినట్టుగా మనకైతే సమాచారం ఉంది. కాబట్టి మరొక ఇరవై నిమిషాల పాటు నగరం అంతటా వర్షం పడే అవకాశం కనిపిస్తుంది. ముప్పై నిమిషాల క్రితం కురిసిన భారీ వర్షానికైతే రోడ్లన్నీ జలమయమైనట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. బలరాం,
కిరణ్ అంటే భారీ వర్షాన్ని చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలు ఎక్కువగా ప్రభావితం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వాటి మీద హైడ్రా కావచ్చు, జీహెచ్ఎంసీ సిబ్బంది కావచ్చు, ఎటువంటి ఫోకస్ పెడుతూ ఉన్నారు? మరోవైపు ప్రయాణికులకు కావచ్చు, లేకపోతే ఇంటి నుంచి బయటికి ఏమైనా పని మీద వచ్చేవారు కావచ్చు, ఎటువంటి హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు?
కొద్ది రోజుల క్రితం మనం చూసుకుంటే హైదరాబాద్ నగరంలో ఒకసారిగా కురిసిన భారీ వర్షానికి బేగంపేట పరిసర ప్రాంతాల్లో కూడా నాలా పొంగిపోవడంతో చుట్టుపక్కల సంబంధించిన ప్రజలంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ప్రస్తుతానికైతే ముప్పై నిమిషాల పాటు గ్రేటర్ హైదరాబాద్లో మోస్తారు నుంచి భారీ అతి భారీ వర్షం పడింది. కాబట్టి ప్రస్తుతానికైతే ఇటు హైడ్రాతో పాటు జిహెచ్ఎంసీ వివిధ శాఖ అధికారులు కూడా ప్రస్తుతానికి ప్రస్తుతానికి ఎక్కడెక్కడ భారీ వర్షం పడింది, రోడ్ల మీద భారీగా వరద నీరు చేరుకుంది, అలాంటి ప్రాంతాలను గుర్తించి అక్కడికి సిబ్బందిని కూడా పంపించే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే గడిచిన కొద్ది రోజులుగా హైదరాబాద్ నగరంలో మాన్సూన్ సీజన్ దృష్టిలో పెట్టుకుని కూడా చాలా చోట్ల ఇటు ఎక్కడైతే వర్షం పడే వాటర్ లాగిన్ పాయింట్స్ ఉంటే వాటికి సంబంధించి కూడా కొంత కొంత ప్రత్యామ్నాయ ఏర్పాటు చేశారు. వాటర్ వర్షం పడంగానే అక్కడ నుంచి ఇంకి మీద విధంగా భారీగా కొన్ని చోట్ల కూడా సంపులు నిర్మించిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఖైరతాబాదు అటు రాజ్భవన్ రూట్లో కూడా గతంలో వర్షం పడినప్పుడు కొంత భారీగా వరద నీరు చేరుకున్నా కూడా అక్కడ కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ ఏర్పడింది, భారీగా వరద నీరు చేరుకున్న పరిస్థితి. కానీ ప్రస్తుతానికైతే అక్కడ వర్షం పడినా కానీ వాటిని సంపుల్లోకి నీరు చేరుకునే విధంగా చేరేందుకు ప్రత్యామ్నాయం ఏర్పాటు చేశారు. ప్రస్తుతానికైతే ఈ ముప్పై నిమిషాల క్రితం కురిసిన వర్షానికి హైదరాబాద్ నగరంలో ఎక్కడెక్కడ భారీగా వరద నీరు చేరుకుంది ఆ ప్రాంతాలను గుర్తించి హైడ్రా జీహెచ్ఎంసీ సిబ్బంది అక్కడికి వెళ్ళి ఆ లోతట్టు ప్రాంతాల్లో వరద నీరును తొలగించే ప్రయత్నం కూడా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. బలరాం
కిరణ్ రెడ్డి, వర్షం ఇంకా ఎంతసేపు కురిసే అవకాశం ఉంది? వాతావరణ శాఖ ఎటువంటి హెచ్చరికలు జారీ చేస్తూ ఉంది?
బలరాం మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే మరొక ముప్పై ఐదు నిమిషాల పాటు అయితే హైదరాబాద్ నగరంలో వర్షం పడే అవకాశం అయితే కనిపిస్తుంది. కొన్ని చోట్ల ఇంకా విస్తారంగా వర్షం పడుతుంది, మరికొన్ని చోట్ల కూడా మోస్తారు వర్షం పడుతున్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఒక ముప్పై నిమిషాల పాటు గ్రేటర్ హైదరాబాద్ అంతటా అన్ని సర్కిల్లో కూడా మోస్తారు నుంచి భారీ అతి భారీ వర్షం పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒక అనూహ్యంగా ఒకసారిగా అనుకోక విధంగా క్లౌడ్ బరస్ట్ అయినట్టు విధంగా హైదరాబాద్లో ముప్పై నిమిషాల పాటు వర్షం పడింది. కాబట్టి ప్రస్తుతానికైతే నగరవాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరొక ముప్పై నిమిషాల పాటు కూడా నగరవాసులంతా కూడా అప్రమత్తంగా ఉండాలి, అవసరమైతేనే బయటికి రావాలంటే అధికారులు సూచిస్తున్నారు. Balaram.
Right, thank you Kiran.